వస్తుంది, చెప్పండి.
ఇగో గిటట మమ్మగారిని ఒక్కటట ఏం ఫోటోలు
నా పేరు మూడ్ శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా మేము భూపాలపల్లి పట్టణంలో కేంద్ర బడ్జెట్ను నిరసిస్తూ దిష్టిబొమ్మను తగలబెడతా ఉన్నాం. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు నిర్మలా సీతారామన్ గారు చాలా గొప్ప మాట అన్నారు. గుడి గురజాడ గారి తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలిగిన వాడే మనిషోయ్ అని తను చెప్పారు. అంటే ఈ భారతదేశంలో నిర్మలా సీతారామన్ గారికి పేద ప్రజలు ఎవరు కనిపించట్లేదు. మనుషులంటే Ambani, Adani, Tata, Birla, Reliance, I T C, Bayer ఇలాంటి కార్పొరేట్ సంస్థల వాళ్ళు కనిపిస్తున్నారు తప్ప మాలాంటి పేదలు కనిపించట్లేదు. అందుకనే బడ్జెట్ కేటాయింపులలో చూసినట్లయితే వాళ్ళకే పెద్ద పీట వేశారు తప్ప మనలాంటి పేదలకు బడ్జెట్లో ఏకా కోశాన చూసిన ఒక్క రూపాయి కూడా కేటాయించినట్లు కనిపించట్లేదు. కాబట్టి ఇది ప్రజా వ్యతిరేకమైన బడ్జెట్. అదే రకంగా మన దేశ రాజధాని ఢిల్లీలో రైతులు దాదాపు సంవత్సరం నుంచి పోరాటం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమడుగుతున్నారు? కనీస మద్దతు ధర కల్పించాలనేది ప్రధానంగా అడుగుతా ఉన్నారు. కానీ ఈ బడ్జెట్లో కనీస మద్దతు ధరల గురించి ప్రస్తావన లేదు. అదే రకంగా రుణాలన్నింటినీ మాఫీ చేస్తూ చట్టం చేయమని రైతాంగం అడుగుతా ఉన్నారు. కానీ రైతుల రుణాలు మాఫీ చేయడానికి వీళ్ళకు చేతులు రావట్లేదు. కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ అంబానీ, అదానీలకు దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడానికి మాత్రం వీళ్ళకు చేతులు వస్తూ ఉన్నాయి. ఈరోజు మహిళలు రక్తహీనతతో బాధపడతా ఉన్నారు, అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. ప్రజలందరికీ తినడానికి మూడు పూట్ల తిండి దొరకట్లేదు. కానీ దానికి ఆహార భద్రతకు కేటాయించే డబ్బులు కూడా గత బడ్జెట్ కంటే చాలా తక్కువ నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో అత్యధికంగా ఉపాధి కల్పిస్తుంది ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ చట్టము. కానీ ఆ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి కూడా గత సంవత్సరం ఏదైతే డబ్బులు కేటాయించారో అదే డబ్బుల్ని కేటాయించారు తప్ప ఒక రూపాయి కూడా పెంచట్లేదు. కానీ ప్రభుత్వ చెప్పిన నివేదికల ప్రకారం చూసినట్లయితే పట్టణ ప్రాంతాల నుంచి గ్రామీణ ప్రాంతాలకు వలసలు పెద్ద ఎత్తున పెరిగినాయి, దాదాపు నలభై ఆరు శాతం పెరిగినాయి. మరి ఇలాంటప్పుడు పట్టణాల నుంచి గ్రామాలకు పెరిగినప్పుడు గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి నిధులు కేటాయించడంలో ప్రభుత్వము విఫలం చెందింది. అదే రకంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పారు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. కానీ ఆ రకమైన కేటాయింపులు ఈ బడ్జెట్లో కేటాయించట్లేదు.
అదే రకంగా ఎప్పటి నుంచో మనం తెలంగాణలో బయ్యారం ఉక్కు పరిశ్రమ కేటాయించాలని, అదే రకంగా కాజీపేట రైల్వే లైన్ సంబంధించి పటిష్టం చేయాలని, అదే రకంగా ఇక్కడ కాళేశ్వరం, అదే రకంగా దాంతోపాటు మనకు రంగారెడ్డి పాలమూరు ప్రాజెక్టును జాతీయ హోదా కల్పించాలని తెలంగాణ ప్రాంతంలో ఎప్పటి నుంచో మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాని గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు. అందుకనే ఇదంతా తెలంగాణకు వ్యతిరేకమైన బడ్జెట్, ప్రజానికానికి, రైతాంగానికి, మహిళలకు, యువజనులకు వ్యతిరేకమైన బడ్జెట్. అందుకనే దీన్ని నిరసిస్తూ మేము ఈరోజు ఇక్కడ దిష్టిబొమ్మ దగ్ధాన్ని చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ని సవరించాలి, ప్రజలకు ఆమోదయోగ్యమైన బడ్జెట్ను ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి కానీ, యువజనులకు కానీ, మహిళా రంగానికి కానీ తీరని లోటు చేసింది. ఏదైతే కొఠారి కమిషన్ చెప్పిన లెక్కల ప్రకారం ముప్పై శాతం నిధులు ఇస్తే విద్యారంగానికి ఎలాంటి సమస్యలు ఉన్నాయంటే ఈ ప్రభుత్వం ఏడు శాతం నిధులు ఇవ్వడం చాలా సిగ్గుచేటు. విద్యార్థులు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల ఓట్లు కావాలి కానీ మా విద్యార్థుల బాగు కోసం నిధులు ఇవ్వడంలో నిర్లక్ష్యం ఉంది. ఖబర్దార్ నరేంద్ర మోడీ, రాబోయే కాలంలో సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని అదే చెప్తున్నాము. అదేవిధంగా మా గురుకులాలలో కానీ మా కస్తూర్బాలలో కానీ ఫుడ్ పాయిజన్ అయి చనిపోతున్నారు. ఎందుకోసం ఫుడ్ పాయిజన్ అవుతుందని అని అడుగుతున్నాము. ఈ కేంద్ర ప్రభుత్వం చాలా గొప్పలు చెప్తుంది, విద్యారంగానికి మేము అనేక గురుకులాలలో మాయే నిధులు ఇస్తున్నాము, బుక్స్ పంపిస్తామని, కానీ ఎలాంటి నిధులు ఇవ్వడం లేదు. విద్యారంగానికి ఏడు పర్సెంట్ నిధులు ఇస్తుంది. అదే కొఠారి కమిషన్ లెక్కల ప్రకారం ముప్పై శాతం నిధులు ఇస్తే విద్యార్థులను ఆదుకోవాలి. మా పేద విద్యార్థులు చదువుకుంటేనే రేపటి భవిష్యత్తు, దేశానికి విద్యార్థులే రేపటి భవిష్యత్తు అనే నినాదం ఉంది. కాకపోతే దా నినాదాన్ని మర్చిపోతున్నారు, మా విద్యార్థులను మర్చిపోతున్నారు, మా యువజనులను మర్చిపోతున్నారు, మా మహిళలను మర్చిపోతున్నారు అని చెప్తున్నాము. అదేవిధంగా మా కార్మికులు, ఏదైతే కార్మికులు రెక్కాడుతున్న డొక్కాడని ప్రజలు, మేము పేద విద్యార్థులం, పేద ప్రజలు మా కార్మికుల వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తే వేతనాల పరిస్థితి అలా ఉంది. అదేవిధంగా మా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో రైల్వే మార్గం రావాలని అనేక నిరసనలు, ధర్నాలు చేసి లెటర్లు కూడా పంపినాం. మా భూపాలపల్లికి రైల్వే మార్గం కూడా రాలేదు. అదే అందుకోసమే నిరసిస్తున్నాము. రాబోయే కాలంలో భూపాలపల్లికి రైల్వే మార్గం కానీ, విద్యారంగానికి అనేక నిధులు కానీ, గురుకులాలకు మౌలిక వసతులు కానీ, విద్యార్థులకు ఎక్కువ బడ్జెట్ ఇంచా పెంచాలని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాబోయే కాలంలో సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ నరేంద్ర మోడీ.
మీరు దూరం జరుగురమ్మా.
అన్నా ఏం కాదు, ఉండండి, ఏం కాదు, ఏం కాదు, అంత అంతవరకు పోదు. రండి, దగ్గరికి రండి, అందరూ ఇప్పటిదాకా ఉన్నారు కదా.
రాజిరెడ్డి.
ఫోటోది ఫోటోది వీడియో కాదు.
నరేంద్ర మోడీ బట్టలు మంచిగా ఉన్నాయి.
ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ.
ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాల ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాల ప్రజా సంఘాల ఐక్యత.